ఇప్పుడు మీ అబ్బాయి కళ్ళు తెరిచి తను చేసిందంతా బయటపడుతుందని నిద్రపోతున్నట్లు కళ్ళు మూసుకుని నటిస్తున్నాడండి అని సమీర ఆనందతో చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎవరిది నటనో మోసమో నాకు బాగా తెలుసు అని ఆనంద చెప్తుంది. ఎస్ఐ గారు మా అబ్బాయిని కాస్త సాయం పట్టండి, ఇంటికి తీసుకెళ్తాను అని ఆనంద ఎస్ఐతో చెప్తూ ఉంటే, ఆగండి, నాకు న్యాయం చేసి మీ అబ్బాయిని తీసుకెళ్ళండి అని సమీరా చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలాంటి న్యాయం అడుగుతావో నాకు తెలుసు అని ఆనంద అంటుంది. నేను చెప్పకుండా నే అర్థం చేసుకున్నందుకు చాలా thanks అండి. మీ అబ్బాయికి నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి. మీరు మాట ఇస్తే తప్పరని నాకు బాగా తెలుసు అని సమీర అంటూ ఉంటుంది. నీకు దర్శన్కి పెళ్ళి ఆల్రెడీ శరణ్కు దర్శన్కు నిశ్చితార్థం కూడా అయిపోయింది. పెళ్ళి గురించి కూడా మాట్లాడేసుకున్నాం అని ఆనంద చెప్తూ ఉంటుంది. అక్కడ మాటలు మాత్రమే అయిపోయాయి కానీ ఇక్కడ అని సమీర ఆగిపోతుంది. ఎస్ఐ గారు, ఈ అమ్మాయి కావాలనే దర్శన్ని ఇరికించాలని చూస్తుంది. ఈ అమ్మాయి మాటలు నమ్మకండి అని ఆనంద ఎస్ఐతో చెప్తూ ఉంటుంది. అమ్మ, నువ్వు అసలు అతనితో కలిసి ఇక్కడికి వరకు ఎందుకు వచ్చావు అని ఎస్ఐ సమీరాను అడుగుతూ ఉంటారు. తెలిసిన వాడు కదా అని నమ్మి వచ్చానండి. ఇలా చేస్తాడని అనుకోలేదు. నమ్మి రావటం నేను చేసింది తప్పేనండి. నమ్మి వచ్చినంత మాత్రాన ఇలా చేస్తారా? అది వాళ్ళ అబ్బాయి తప్పు కాదా? వాళ్ళ అబ్బాయి చేసిన తప్పుకు నాకు వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయమని అడుగుతున్నాను, మాట ఇవ్వమని అడుగుతున్నాను, మాట ఇవ్వను అంటుంది. అది తప్ప కాదా? వేరే వాళ్ళ ఎవరైనా నా ప్లేస్లో ఉండి కంప్లైంట్ చేస్తే మీరు కంప్లైంట్ తీసుకోరా? బయట వాళ్ళకైతే ఒక చట్టం, ఆనంద భైరవి గారికి అబ్బాయికైతే ఒక చట్టమా అని చట్టాన్ని కాపాడి మీరు మాట ఇవ్వండి. ఆనంద భైరవి గారి అబ్బాయితో పెళ్లి జరిపిస్తానని ఆనంద భైరవి గారి మాట ఇప్పించండి అని సమీర అడుగుతూ ఉంటుంది. మాట ఇవ్వకపోతే అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ప్రెస్ని పిలుస్తాను, మీ అబ్బాయి చేసిన దారుణాన్ని, మీరు చేస్తున్న మోసాన్ని సొసైటీ మొత్తానికి తెలిసేలా చేస్తాను అని సమీర ఆనందను భయపెడుతూ ఉంటే, ఏంటి భయపెడుతున్నావా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. లేదు, నిజం చేసి చూపిస్తాను అని సమీర ఫోన్ తీసుకుని ఏదో నెంబర్ నొక్కుతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, ఆనంద భైరవి గారితో నేను మాట్లాడతాను అని ఎస్ఐ సమీరాతో చెప్తూ ఉంటాడు. మేడం, మీతో ఒకసారి మాట్లాడాలి అని ఎస్ఐ ఆనంద భైరవితో చెప్తాడు. అది కాదు ఎస్ఐ గారు అని ఆనంద అంటూ ఉంటే, ఒక్క నిమిషం పక్కకు రండి మేడం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక ఆనంద ఎస్ఐతో కలిసి పక్కకు వెళ్తుంది. మేడం, ఇక్కడ పరిసరాలు చూస్తుంటే ఆ అమ్మాయి చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది అని ఎస్ఐ ఆనంద భైరవితో చెప్తూ ఉంటాడు. అది నిజం కాదు ఎస్ఐ గారు, మా అబ్బాయిని ఆ అమ్మాయి ప్రేమించింది, పెళ్లి చేసుకుంటానని చెప్పి మా అబ్బాయిని పెళ్లి వరకు తీసుకెళ్లాలని అనుకుంది. కానీ అందుకే నేను ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి కన్నింగ్ మెంటాలిటీ తెలుసుకుని పెళ్లిని నిరాకరించాను. అందుకే తను కావాలని ఇదంతా చేస్తుంది అని ఆనంద భైరవి ఎస్ఐతో చెప్తూ ఉంటుంది. కానీ ప్రెస్ వాళ్ళు వస్తే ఇక్కడ జరిగిందంతా కూడా చూస్తే కనుక ఆ అమ్మాయి చెప్పిందే నిజమని నమ్ముతారు కదా మేడం. ఆ అమ్మాయి చెప్పేది అబద్ధమని నిరూపించడానికి మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు కదా అని ఎస్ఐ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటాడు. మేడం, ఈ విషయం గురించి ప్రెస్ వాళ్ళకు తెలిసిందనుకో, రేపటి నుంచి రకరకాలుగా టీవీల్లో పేపర్లో మీ గురించి చెప్తూ ఉంటారు. అసలు ఆ అమ్మాయి నిజం చెప్తుందా లేకపోతే కావాలనే మీ అబ్బాయిని ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిందో తెలియాలంటే కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు మీరు దీన్ని అంగీకరించక తప్పదు మేడం అని ఎస్ఐ ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి, ఎస్ఐ ఇద్దరు కలిసి సమీరా, దర్శన్ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తారు. ఏం ఆలోచించుకున్నారు? ప్రెస్కి ఫోన్ చేయమంటారా, లేకపోతే మీ అబ్బాయికి నాకు పెళ్లి జరిపిస్తానని మాట ఇస్తారా అని సమీరా ఆనందను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే ఆనంద తలదించుకుని సమీరాకు మాట ఇవ్వబోతూ ఉంటే చేతిలో చేయి వేయబోతూ ఉండగా సడన్గా కారు వచ్చి ఆగినట్లు సౌండ్ వస్తుంది. ఇక ఆనంద డోర్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఆ కారులో నుంచి శరణ్య దిగి ఆనంద ఉన్న ఇంటి దగ్గరకు వస్తూ ఉంటుంది. డోర్ కొడుతూ ఉంటుంది. కానిస్టేబుల్స్ ఎవరో డోర్ కొడుతున్నారు, వెళ్ళి ఓపెన్ చేయండి అని ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటే, మీరు ఆగండి కానిస్టేబుల్స్, నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాను అని ఆనంద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను చూసి ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఇలా వచ్చావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మీరు ఫోన్ కారులో మర్చిపోయారు, చాలా కాల్స్ వస్తున్నాయి, ఇచ్చి వెళ్దామని వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును thanks అమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఆయన ఉన్నారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. లోపలే ఉన్నారమ్మా, నిన్ను సడన్గా హోటల్లో వదిలేసి వచ్చాడని చెప్పి ఇప్పటి వరకు బాగా తిట్టాను, అనుకోకుండా తన ఫ్రెండ్స్ యూఎస్ నుంచి వచ్చాడంటమ్మా, వెంటనే వెళ్ళిపోవాలంట, అందుకే వదిలేసి రావాల్సి వచ్చిందని చెప్పినాడు, చెప్పి బాధపడ్డాడు అని ఆనంద చెప్తూ ఉంటే, సరేలేండి అత్తయ్య ఒక్కసారి ఆయనతో మాట్లాడతాను అని శరణ్య లోపలికి వెళ్ళబోతూ ఉంటే, శరణ్య వాడు మీటింగ్లో ఉన్నాడు, మీటింగ్ పూర్తయిన తర్వాత నేనే నీ దగ్గరకు తీసుకుని వస్తానని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే, సరే అత్తయ్య అని శరణ్య అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఆనంద టెన్షన్ నుంచి బయటపడి మెల్లగా సమీరా దర్శన్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆనంద లోపలికి వెళ్ళగానే సమీరా, మీరు ఎంచుకున్న కోడలు వచ్చినట్టుంది కదా, మీ కోడల్ని లోపలికి తీసుకుని రాకపోయారా? మీ అబ్బాయి ఎంచుకున్న కోడలు ఎవరో తెలిసేది కదా అని సమీరా అంటూ ఉంటుంది. నాకు మాట ఇవ్వండి, మీ అబ్బాయికి నాకు పెళ్లి జరిపిస్తానని అని సమీరా ఆనందను అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద కోపంగా అలా పక్కకు చూసేసరికి ట్యాబ్లెట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆనంద ఆ ట్యాబ్లెట్స్ చూసి వాటిని తీసుకుని ఎస్ఐ దగ్గరకు వచ్చి, ఎస్ఐ గారు ట్యాబ్లెట్స్ ఏంటో చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎస్ఐ ఆ ట్యాబ్లెట్స్ చూసి ఇవి స్లీపింగ్ పిల్స్ మేడం అని చెప్తూ ఉంటాడు. ఇక మనిషిని బలవంతంగా మత్తులో ఉంచి సొంతం చేసుకోవాలని చూస్తే ఎలాంటి శిక్ష పడుతుంది ఎస్ఐ గారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. మినిమం 6 to 7 years jail శిక్ష పడుతుంది మేడం అని ఎస్ఐ చెప్తూ ఉంటే సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఈమెను అరెస్ట్ చేసి శిక్ష పడేలా చేయండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. What do you mean, నేనేం చేశాను అని అడుగుతూ ఉంటుంది. కొడుకును బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చి జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కలిపి సొంతం చేసుకోవాలని ప్రయత్నించి నీకు వాడికి పెళ్ళి జరిపిస్తారా లేదా నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా అని ఆనంద సమీరాను నిలదీస్తూ ఉంటుంది. జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ నేను కలపలేదు, ఆ జ్యూస్ నేనే తాగాను అని సమీరా చెప్తూ ఉంటుంది. ఫారెన్సిక్స్ పంపిస్తే ఆ జ్యూస్ ఎవరు తాగారు అన్నది ఇప్పుడే తెలుస్తుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ స్లీపింగ్ పిల్స్ ఇక్కడకు ఎలా వచ్చాయి చెప్పు అని ఎస్ఐ సమీరాను నిలదీస్తూ ఉంటాడు. ప్రెస్ని పిలుస్తా అన్నావు కదా, పిలు. ఇక్కడున్న స్లీపింగ్ పిల్స్, జ్యూస్ గ్లాస్, వీడు ఉన్న పరిస్థితి అన్నీ కూడా ప్రెస్ వాళ్ళు చూస్తారు. అప్పుడు ఎవరిది తప్పు చేశారు అన్నది ప్రెస్ వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాడు ఇలాంటి పరిస్థితుల్లో ఉండి నిన్ను నాశనం చేశాడు అంటున్నావు కదా, అది ఎంతవరకు నిజమో ప్రెస్ వాళ్ళు కూడా తెలుస్తుంది. ఎస్ఐ గారు కొడుకుని పెళ్లి చేసుకుని నా ఆస్తికి వారసురాలు అవుదామనుకుంది, అది కుదరలేదని చెప్పి వాడిని చంపటానికి కూడా వెనకాడకుండా ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇలాంటి పని చేసింది. అటెంప్ట్ మర్డర్ కేసు కింద అరెస్ట్ చేయండి, నేను సంతకం పెడతాను, మా దర్శన్ చేత కూడా సంతకం పెట్టిస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, అబ్బాయి సంతకం పెడితే ఏకంగా జైలుకే, కానిస్టేబుల్స్ ముందు వెళ్ళి ఆమెను అరెస్ట్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ సమీరాను అరెస్ట్ చేస్తూ ఉంటే, నో, నేను దర్శన్ని చంపాలని చూడలేదు, దర్శన్తో కలిసి బ్రతకాలనుకున్నాను, ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఫారెన్లో సెటిల్ అవుదాం అనుకున్నాం, కానీ ఇదంతా ఈవిడికి తెలిసి మా పెళ్ళికి ఒప్పుకోలేదు, మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చెప్పేసి ఆవిడ కొడుక్కి వేరే సంబంధం చూసి నిశ్చితార్థం కూడా జరిపించింది. ప్లీజ్ ఎస్ఐ గారు నన్ను అరెస్ట్ చేయకండి అని సమీర అంటూ ఉంటుంది. ఎవరో ఏంటో నాకు బాగా తెలుసు, కొడుకు నీతో పెళ్ళికి ఒప్పుకుంటాడా, నువ్వేంటో తెలుసు కాబట్టే నీతో నా కొడుకు పెళ్ళి నేను ఒప్పుకోలేదు, ఇంత చేసినా కూడా ఆడపిల్లవన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలేస్తున్నాను పో అని ఆనంద సమీరాను అంటుంది. ఇక సమీర టెన్షన్ పడుతూ అక్కడి నుంచి మెల్లగా వెళ్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.